This is Sridhar Kadari, senior journalist, managing editor, V Media News. వాస్తు ప్రజల జీవితాల్లో ఎలాంటి మార్పు తీసుకొస్తుంది, సైంటిఫిక్ వాస్తు ప్రజల జీవితాల్లో మరింత వైభవాన్ని ఎలా తీసుకొస్తుంది అనేది Omkara Jyothishyalayam బ్రహ్మశ్రీ డాక్టర్ చంద్రశేఖర శాస్త్రి గారు ఉన్నారు. ఆయన అడిగి మరిన్ని వివరాలు తెలుసుకుందాం.
సాధారణంగా పూర్వకాలం నుంచి, తరతరాల నుంచి, యుగయుగాల నుంచి ప్రతి ఒక్క సిద్ధాంతి కూడా ఈ యొక్క వాస్తును ఎలా చూస్తున్నామంటే, మనం డైరెక్షన్ చూసుకొని వంటగది ఎక్కడ ఉండాలి, పడక గది ఎక్కడ ఉండాలి, పూజా గది ఎక్కడ ఉండాలి, పిల్లలు గది ఎక్కడ ఉండాలి పడుకోవడానికి, చిల్డ్రన్ బెడ్రూమ్ అంటున్నాం. ఇలా ఏది ఎక్కడ ఉండాలి, హాల్ ఎక్కడ ఉండాలి, ప్రతి ఒక్కటి కూడా నిర్ణయం చేసి ఆ పద్ధతిలో వాస్తు ప్లానింగ్ ఇచ్చి కట్టేవాళ్ళు, ఆ డైరెక్షన్స్ చూసుకొని. కానీ ఈ రోజున జనాభా పెరుగుతుంది కానీ స్థలం పెరగట్లేదు. కాబట్టి దీన్ని దృష్టిలో పెట్టుకొని దీంట్లో కూడా మార్పులు రావాలని చెప్పేసి, మరి ఉన్నటువంటి వాళ్ళు పూర్వకాలంలో ఒక ఇల్లు లేకపోతే ఇంకో ఇంట్లో మారేవాళ్ళు, లేకపోతే స్థలాలు ఉండేటి కట్టుకునేవాళ్ళు. ఈ రోజుల్లో లిమిటెడ్గా స్థలం అయిపోయింది, ప్రజలు పెరుగుతున్నారు. ఒక కుటుంబంలో 10 మంది విడిపోయినప్పుడు 10 కుటుంబాలుగా మారాల్సి వస్తుంది. ఇలాంటి సందర్భంలో వాళ్ళు ఏం చేయాలి అంటే, స్థలాలు లేక ఇబ్బంది పడుతున్న సందర్భంలో ఈ సైంటిఫిక్ వాస్తు అనేటటువంటిది చాలా ఉపయోగకరంగా ఉంటుంది. ఎందుకు అంటే ఆ కుటుంబంలో అక్కడే ఉండాలి, వాళ్ళు అక్కడే ఉండాలి, ఇంకా వేరే మార్గం లేదు, వాళ్ళు ఆర్థికంగా స్థిరపడలేరు, వాళ్ళు వేరే ఇల్లు కొనలేకపోతున్నారు అన్నప్పుడు, వాళ్ళు గత్యంతరం లేక అదే ఇంట్లో ఉండాలన్నప్పుడు ఆ ఇంట్లో ఏ సమస్యలు ఉన్నాయి, ఆ సమస్యలు వాళ్ళు అనుభవిస్తూ ఉంటారు. ఉదాహరణకి అనారోగ్య సమస్యల చేత బాధపడుతుంటారు, లేకపోతే జనరల్ ప్రాబ్లమ్స్, ఫైనాన్షియల్ ప్రాబ్లమ్ కానీ, కోర్టు ఇష్యూస్ కానీ, లేకపోతే ఫ్యామిలీ ఇష్యూస్ కానీ, ఇంకా అనేకమైనటువంటి పోలీస్ కేసులు కానీ, మ్యారేజ్ ప్రాబ్లం కానీ, వాళ్ళ పేరు ప్రతిష్టలు పోగొట్టుకోవడం కానీ, పొలిటికల్ వాళ్ళకి పొలిటికల్ గ్రోత్, లేకపోతే ఆ ఇంట్లో దొంగతనాలు జరగడం కానీ, ఎందుకు ఏవైనా తీసుకుని అనేకమైనటువంటి సమస్యలకి వాళ్ళ అప్పుల్లో కూరుకొని పోవడం ఉండడం కానీ, ఈ సమస్యలన్నింటి కూడా ఎట్లా గుర్తించాలి అంటే, మామూలుగా ఆ ఇంట్లో వెళ్ళినప్పుడు ఒక వాస్తు సిద్ధాంతి వెళితే ఆ ఇల్లు ఏది ఎలా ఉండాలో అలా అన్ని నిర్మాణం చేసి ఉంటుంది. కానీ ఆ ఇంట్లో అన్ని వాస్తు ప్రకారంగా డిగ్రీలతో సహా ఇల్లు కట్టినప్పటికీ కూడా, డైరెక్షన్స్ కరెక్ట్ చూసి ఇల్లు కట్టినప్పటికీ కూడా ఇలాంటి సమస్యల చేత బాధపడుతున్నటువంటి వాళ్ళు అనేక కోకొల్లలుగా మనకు కనిపిస్తుంటారు. ఎందుకు అంటే ఈ ఎనర్జీ ఏ నెగిటివ్ ఎనర్జీ ఉందో వాళ్ళకి ఎవరు గుర్తించలేరు. ఇల్లు ఏదో వాస్తుకుంది, ఆ వాస్తు ప్రకారంగా అది డిస్టర్బ్ అవుతే అక్కడ ఏ సమస్యలు వస్తాయి అనేది చెప్పగలుగుతారు అంతే తప్ప పర్టికులర్గా ఇదే సమస్య ఉంది అని చెప్పడానికి దాంట్లో ఆస్కారం లేదండి. కానీ సైంటిఫిక్ వాస్తు లోపల ఎలాంటి గుర్తించడానికి ఉందంటే, పర్టికులర్గా ఈ పాయింట్ ఇక్కడ ఉంది అని నిర్దిష్టంగా చెప్పగలుగుతాం మనం అక్కడ. ఉదాహరణకి మనకి ఆ ఇంట్లో వాళ్ళు చెప్పకముందే మనం ఫైనాన్షియల్ ప్రాబ్లం ఉందని చెప్పొచ్చు, ఆ ఇంట్లో మనం కోర్టు ప్రాబ్లమ్స్ ఉన్నాయని చెప్పొచ్చు. లేదు ఇప్పుడు జరగట్లేదు, కోర్టు ప్రాబ్లమ్స్ మాకు ఏం లేవండి అంటారు, కానీ భవిష్యత్తులో వచ్చే అవకాశం ఉంది. కానీ వాళ్ళు ఏం తప్పు చేయకుండా పోలీస్ కేసుల్లో ఇరుక్కుపోతారు. కారణం ఏంటి అంటే అక్కడ ఉన్నటువంటి నెగిటివ్ ఎనర్జీ ఎర్త్లో కానీ ఆర్టికల్లో కానీ ఎక్కడ ఇంకా ఎక్కడైనా ఉండొచ్చు. అది మనం వాడే వస్తువుల్లో ఉండొచ్చు, లేదంటే భూమిలో ఉండొచ్చు. నెగిటివ్ ఎనర్జీ మనం ఆ పరిసర ప్రాంతాల్లో నివసిస్తాం కాబట్టి ఆ నెగిటివ్ ఎనర్జీ ప్రభావము ఆ ఇంట్లో ఉన్నటువంటి వ్యక్తులపైన ప్రభావం చూపిస్తుంది. అది విపరీతమైనప్పుడు ఆ యొక్క ఇష్యూ పెద్దగా అయిపోయి ఏదో ఒకటి యాక్సిడెంట్ అయిపోయి అది పోలీసు వారికి వెళ్ళడము, లేకపోతే వీడేం తప్పు చేయడం, అలా రోడ్డు మార్గాన వెళుతుంటాడు, ఎవరో వచ్చి తాకియడము, వాడు పోలీస్ స్టేషన్కి వెళ్ళి వాడి మీద ఏదో సమస్య రావడము, ఇట్లా ఆ నెగిటివ్ ఎనర్జీలను మనము ఈ సైంటిఫిక్ వాస్తు లోపల ఐడెంటిఫై చేసి గుర్తించి వాటికి చక్కటి పరిష్కారాలు కూడా ఇవ్వడానికి ఇందులో అవకాశం ఉందన్నమాట.